ఓం శ్రీ మాత్రే నమః. ఇటీవలే మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ వేద పండితుడు శ్రీ గణేశ శర్మ గారు కంచి కామకోటి పీఠం యొక్క 71వ పీఠాధిపతిగా నియమితులయ్యారు అనేది మీకు తెలియని విషయం కాదు. అక్షయ తృతీయ రోజున వారికి సన్యాస దీక్ష ఇస్తూ శ్రీ సత్య చంద్రశేఖర సరస్వతి అనే సన్యాసనామం ప్రదానం చేశారు. ఇది మనందరికీ గర్వించదగిన సందర్భం. కానీ మీకు ఎప్పుడైనా ఈ ప్రశ్న తలెత్తిందా? పీఠాధిపతిని ఎలా ఎన్నుకుంటారు? వారికి ఎలాంటి అర్హతలు అవసరమని? అయితే ఈ వీడియో మీకోసమే. కంచి కామకోటి పీఠం గత 2523 సంవత్సరాలుగా గురు శిష్య సాంప్రదాయం ప్రకారమే ముందుకు సాగుతుంది. ప్రస్తుతం ఉన్న పీఠాధిపతే తన తర్వాతి వారసుని అంటే శిష్యుని స్వయంగా ఎన్నుకుంటారు. అయితే ఈ అత్యున్నత స్థానం కోసం కొన్ని కఠినమైన అర్హతలు అవసరమని. అవి ఏమిటంటే అత్యద్భుతమైన జ్ఞాపక శక్తి, వేదాలను 10 ఏళ్లలోపు ఎంతో ఇష్టంగా నేర్చగలగాలి, జాతక చక్రం అనుకూలంగా ఉండాలి, శారీరకంగా మానసికంగా స్థిరంగా ఉండాలి, భావనాశీలత సేవాభావం ఉండాలి, ముఖ వర్చస్సు, ఆకర్షణీయమైన చిరునవ్వు, సౌమ్యత ఉండాలి, బ్రహ్మచారిగా ఉండాలి, జీవితాంతం సన్యాస మార్గాన్ని అనుసరించగలగాలి, వేదాలు, పురాణాలు, తత్వశాస్త్రం మీద లోతైన జ్ఞానం అవసరం, ధర్మ నిబద్ధత, సాంప్రదాయాలపై గౌరవం ఉండాలి, మంచి సంభాషణ నైపుణ్యం, కష్టపడే తత్వం తప్పనిసరి. ఈ ఎంపికకు ప్రధానంగా తల్లిదండ్రుల సంపూర్ణ సమ్మతి అనంతరమే బాలుడికి సన్యాస దీక్ష ఇస్తారు. దీక్ష తర్వాత వేదాలు, ధర్మశాస్త్రాలు, ఆచారాలు నేర్చుకుంటూ శిక్షణ పొందుతారు. ఇలా శాస్త్రీయంగా తీర్చిదిద్దబడిన శిష్యుడే తొలుత ఉత్తరాధికారిగా ఉంటూ భవిష్యత్తులో పీఠాధిపతిగా నియమితులవుతారు. ఇంతటి గౌరవనీయమైన స్థానం కేవలం శిక్షణతోనే కాదు, జన్మతో వచ్చే దివ్య లక్షణాల వలననే దక్కుతుంది. ఈ సాంప్రదాయం వల్లనే ఈ పీఠానికి ఆధ్యాత్మికత, గౌరవం, విశ్వసనీయత అలా కొనసాగుతూనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై జై శంకర, హరహర శంకర.